ఇక్కడ కనిపిస్తున్న ఈవిడ పేరు సహాయరాణి విక్టోరియా. ఈవిడ తన పాప క్లాస్ ఫస్ట్ రావట్లేదని చెప్పి ఒక హత్య అయితే చేసింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఈ ఇన్సిడెంట్ అనేది పాండిచేరిలో జరిగింది. వీళ్ళ పాప 8వ క్లాస్ చదువుతుంది. అయితే సేమ్ అదే క్లాస్లో ఒక అబ్బాయి వీళ్ళ పాప కన్నా బాగా చదువుతాడు. అండ్ కల్చరల్ యాక్టివిటీస్లో కూడా తనే ఫస్ట్ ఉంటాడు. అయితే ఈవిడికి అది నచ్చలేదు. మరి తన కూతురు సెకండ్ రావటం, అబ్బాయి ఫస్ట్ రావటం అనేది ఈవిడికి అది నచ్చలేదు. అబ్బాయి మీద ఈవిడ పగ పెంచుకుంది. ఒకరోజు యాన్యువల్ డే ఫంక్షన్ అప్పుడు ఈవిడ పొద్దున్నే స్కూల్కి వెళ్ళి వాచ్మెన్కి 2 కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే ఇచ్చింది. మా బాబు పలానా 8th క్లాస్లో ఉంటాడని తనకి ఈ 2 కూల్ డ్రింక్స్ ఇవ్వమని ఆ వాచ్మెన్కి చెప్పి, ఆ వాచ్మెన్ ఆ 2 కూల్ డ్రింక్స్ పట్టుకొని 8th క్లాస్లో ఉన్న ఈ అబ్బాయి దగ్గరికి వెళ్ళి మీ మమ్మీ ఇచ్చారని చెప్పి ఆ 2 కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే ఇస్తాడు. ఈ బాబు నిజంగానే వాళ్ళ అమ్మ ఇచ్చిందని చెప్పి ఆ కూల్ డ్రింక్ బాటిల్స్లో కూల్ డ్రింక్ బాటిల్ తాగుతాడు. ఇంతకీ ఆ కూల్ డ్రింక్ బాటిల్స్లో ఈవిడ పాయిజన్ అయితే కలిపి బాటిల్స్ తాగిన తర్వాత అబ్బాయికి హెల్త్ అనేది బాగోదు. అండ్ ఆ రోజు ఇవ్వాల్సిన పర్ఫార్మెన్స్ కూడా ఇవ్వకుండానే ఇంటికి వెళ్ళిపోతాడు. అబ్బాయి ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మమ్మీకి మొత్తం చెప్తాడు, కూల్ డ్రింక్ తాగిన తర్వాత తనకి హెల్త్ అనేది బాగోలేదని. అయితే వాళ్ళ అమ్మ వాళ్ళు స్టన్ అవుతారు, అసలు మేము స్కూల్కి రాలేదు, నీకు అసలు కూల్ డ్రింక్ ఎవరు ఇచ్చారా అని చెప్పి అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అబ్బాయి అయితే చనిపోతాడు. అబ్బాయి వాళ్ళ పేరెంట్స్ అనే వాళ్ళు పోలీసు వాళ్ళకి కంప్లైంట్ ఇస్తారు, ఇలా ఎవరో కూల్ డ్రింక్ బాటిల్స్ ఇచ్చారని. పోలీసు వాళ్ళు స్కూల్ దగ్గర ఉన్న సీసీ క్యామ్స్ లో చూస్తే ఈ పాప వాళ్ళ తల్లి అక్కడికి వచ్చి కూల్ డ్రింక్ బాటిల్స్ అయితే ఆ వాచ్మెన్ కి ఇచ్చింది. మళ్ళీ ఈ యాన్యువల్ డే ఫంక్షన్ లో కూడా అబ్బాయి కనుక పర్ఫామ్ చేస్తే వాళ్ళ అమ్మాయికి రావాల్సిన ప్రైజ్ కూడా అబ్బాయికి వెళ్తుందని చెప్పి తాను ఇలా చేశానని చెప్పి ఒప్పుకుంది.